ఫ్రెండ్స్, ap తెలంగాణకి ప్రమాదం, ప్రాణ నష్టం జరిగే అవకాశం. ఈ విషయాలను తెలియాలంటే కనుక వీడియో మీరు కంప్లీట్గా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలా మంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ అండ్ కామెంట్ చేయట్లేదు. దయచేసి లైక్ అండ్ కామెంట్ చేయండి. లైక్ అండ్ కామెంట్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ మనం చాలా మందికి తెలియజేయగలుగుతాం. అదేవిధంగా చాలా మంది సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. ఫ్రెండ్స్, భారత వాతావరణ శాఖ తాజా బులెటిన్ ప్రకారం తెలుగు రాష్ట్రాలతో పాటు యానం, రాయలసీమలో వారం పాటు తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురుస్తాయని తెలిపింది. ఈ వర్షాలతో పాటు పిడుగులు కూడా పడతాయి. ఉరుములు మెరుపులతో కూడిన వర్షాలు కురుస్తాయి. ఈదురుగాలులు గంటకు ముప్పై నుంచి నలభై కిలోమీటర్ల వేగంతో వీస్తాయి. ఒక్కోసారి వేగం పెరిగి గంటకు యాభై యాభై కిలోమీటర్ల వరకు కూడా చేరుతుంది. పిడుగులు పడే సమయంలో గాలి వేగం గంటకు యాభై నుంచి అరవై కిలోమీటర్ల వరకు చేరవచ్చని ఐఎండీ హెచ్చరించింది. అయితే నేడు ఏపీలో ముఖ్యంగా కోస్తా ప్రాంతాల్లో, రాయలసీమలో ఉరుములు మెరుపులతో కూడిన తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉందని ఐఎండీ తెలిపింది. ఈ వర్షాల సమయంలో గాలి వేగం గంటకు ముప్పై నుంచి నలభై కిలోమీటర్ల వేగంతో ఉంటుంది. ఉత్తర కోస్తా యానంలో ఒకటి లేదా రెండు చోట్ల భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ హెచ్చరించింది. అయితే తెలంగాణలో హైదరాబాదు కొన్ని జిల్లాల్లో సాయంత్రం వేళల్లో ఉరుములు పిడుగులతో కూడిన తేలికపాటి వర్షాలు కురిసే అవకాశం ఉంటుంది. ఈ వర్షాలు హీట్ వేవ్ నుంచి కొంత ఉపశమనం కలిగిస్తాయి, కానీ ప్రజలు జాగ్రత్తగా ఉండాలని అధికారులు సూచించారు. వర్షం పడే సమయంలో చెట్ల కిందకు వెళ్ళకూడదని చెబుతున్నారు. మనం శాటిలైట్ అంచనాలను చూస్తే ఈ ఆదివారం నాడు ఉదయం వేళ ఉత్తర తెలంగాణలో మోస్తరు వర్షాలు కురుస్తాయి. తిరిగి సాయంత్రం వేళ హైదరాబాదు, అదేవిధంగా ఆ చుట్టుపక్కల వాన మొదలైతే రాత్రి ఎనిమిది గంటల వరకు కురిసే ఛాన్స్ ఉంటుంది. తెలంగాణపై రోజంతా మేఘాలు పరుగులు పెడుతుంటాయి. గాలి వీచినప్పుడు ఉపశమనంగా ఉంటుంది. ఇక వర్షాలు వారం పాటు కొనసాగే అవకాశం ఉంటుంది. దాని కారణం హిందూ మహాసముద్రంలో భారీగా వేడి పెరిగి మేఘాలు తయారవుతున్నాయి. అవి కేరళ వైపుగా వెళ్తూ అక్కడి నుంచి కర్ణాటక, తెలంగాణ వైపు వస్తున్నాయి. తెలంగాణలో వర్షం కురవకపోతే ఆ మేఘాలు ap వైపు వెళ్తుంటాయి. ఇదంతా ఒక పెద్ద సుడి లాంటిది తిరుగుతుంది. అది తుఫాను కాదు, కానీ ఈదురుగాలు బలం ఎక్కువగా ఉంటుంది. అందువల్ల ఓ వారం పాటు ఇలాంటి వాతావరణమే ఉంటుంది. ప్రజలందరూ కూడా జాగ్రత్తగా ఉండాలని, లేకపోతే ప్రాణ నష్టం జరిగే అవకాశం ఉంటుందని అధికారులు అయితే హెచ్చరించారు. Thank for watching friends.